నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం ఏప్రిల్ నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్లను రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి పోస్ట్ ఆఫీసుల్లో పంపిణీ చేయడం కూడా ప్రారంభించారు. అలాగే బ్యాంకు ఖాతాల్లో జమ చేసే వారికి రేపటి నుంచి 9వ తేదీ లోపల అన్ని అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుందని అధికారులు తెలిపారు. గ్రామ పంచాయతీ పరిధిలోని వారికి పోస్టాఫీసులో ఈ రోజు నుంచి పంపిణీ చేయడం ప్రారంభించామని, రేపటి నుంచి మున్సిపల్ పరిధిలోని వారికి బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరుగుతుందని, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు 9వ తేదీ లోపల అన్ని అకౌంట్లలో అమౌంట్ జమ చేయడం జరుగుతుందని అధికారులు తెలిపారు. అలాగే ఈ నెల కూడా గతంలో లాగే పాత పెన్షన్లను పంపిణీ చేయడం జరుగుతుందని, ఎలక్షన్ కోడ్ ముగిసే వరకు ఎలాంటి కొత్త పెన్షన్లను కానీ పెరిగిన పెన్షన్లను కానీ పంపిణీ చేయడం జరగదని అధికారులు తెలిపారు. జూన్ 6వ తేదీ వరకు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుందని, ఆ తర్వాత ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని బట్టే కొత్త పెన్షన్లను కానీ పెరిగిన పెన్షన్లను కానీ పై కానీ నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని అధికారులు తెలిపారు. కొత్త పెన్షన్ల గురించి ఏ సమాచారం తెలిసినా, అలాగే పెరిగిన పెన్షన్ల గురించి ఏం సమాచారం తెలిసినా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియజేస్తామని తెలుసుకుంటూ అందరూ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ నమస్కారం.